అందరికి నమస్కారం. సెల్ ఫోన్లు సైలెంట్ మోడ్ లో పెట్టుకోండి దయచేసి అందరూ. అందరికి నమస్కారం. నంద్యాల ఉప ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహుశా బ్యాలెన్స్ తప్పిపోయి మాట్లాడుతున్నాడు, ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాడు, ఓడిపోతామనే భయంతో నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు, ఇక్కడ నంద్యాల బై ఎలక్షన్స్ రాకపోతే మంత్రులు వచ్చి ఉండేవాళ్ళ, ఇన్ని పనులు జరిగి ఉండేయా అని చెప్పేసి అడుగుతున్నాడు. నేను ఆయన ఒకటి క్వశ్చన్ చేస్తున్నా, నీ అభ్యర్థి ఎమ్మెల్యేగా మంత్రిగా పది సంవత్సరాలు ఉండి ఒక అధికార పార్టీలో రెండు మూడు సంవత్సరాలు ఇన్ఛార్జి ఉండి ఆయన పనులు చేస్తుంటే మేము పనులు చేయాల్సిన అవసరం వచ్చిండేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. రెండో పాయింట్, జగన్మోహన్ రెడ్డిని ఒకటి క్వశ్చన్ చేస్తున్నా, తమరికి ఆంధ్రప్రదేశ్ వచ్చేదానికి అమరావతిలో బస చేసేది నివాసం ఉండేదానికి ఇష్టం లేని వ్యక్తులు నంద్యాల బై ఎన్నికలు బై ఎలక్షన్స్ రాకుండా ఉంటే నంద్యాలకు వచ్చి తెలంగాణ నుంచి లోటస్ పాండ్ నుంచి వచ్చి వీధి వీధి తిరుగుండేవాడేవా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నీకెందుకు వచ్చింది ఇంత ప్రేమ అంటున్నా. ఇక్కడ మైనారిటీలకి ఎమ్మెల్సీ ఇస్తానని ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తారంటున్నారు. మీ మాదిరిగా పన్నెండు కేసుల్లో పన్నెండు ఛార్జ్ షీట్స్ లో బోనెక్కి భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఈ దేశంలో ఎవరు లేరు. మీరు పన్నెండు కేసుల్లో అయ్యా నీకు ఇన్ని ఆస్తులు ఎట్టొచ్చినాయి, ఇన్ని వేల కోట్లు ఎట్టొచ్చినాయి, ఇన్ని వేల కోట్లు సిబిఐ జప్తు చేసి అటాచ్ చేసిన తర్వాత నీ సాక్షి మీడియాతో పాటు నీ ప్రాపర్టీస్ అన్ని వేల కోట్లు జప్తు చేసిన తర్వాత కూడా ఒక్క నిజమైన ఎప్పుడన్నా చెప్పారా? మీ తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎట్టొచ్చినాయి అని చెప్పి ఎప్పుడన్నా చెప్పారా? మీ నోటి గుండా ఒక్కరోజు నిజం వచ్చిందా? నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో, రాజకీయ అనుభవంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి అవినీతి కేసులు లేవు. మీ మాదిరిగా ఆయన ఒక మోడల్, ఒక ఆదర్శంగా ఎవ్రీ ఇయర్ ఆయన కుటుంబం ఆస్తులు ఆయన కుటుంబం ఆస్తులు ఎలక్షన్ అఫిడవిట్ లో చూపించేది కాదు, ప్రతి విధిగా మొత్తం కుటుంబం, కొడుకు, కోడలు, భార్య, మనవడితో కూడా ఆస్తులు చూపించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లే. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మూడు సంవత్సరాలు చేసిన కష్టం, ఇక్కడ ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు చనిపోకముందు ఆయన ఏవైతే అభివృద్ధి గురించి అడిగాడో ఆయన ఆశయాల సాధన కోసం నంద్యాలలో పనులు చేస్తున్నాం. నంద్యాలలో ఒకటి కాదు, ఈ చామ కాలువ లాంటివి రాష్ట్రం అంతా దోస్తున్నాం, వేల కోట్లు పెట్టి నీరు చెట్టు నీరు ప్రగతి కింద చేస్తున్నాం. ఈ రాష్ట్రం.
ఐదు లక్షల ఇళ్లు అర్బన్ హౌసింగ్ కింద ఇస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపాలిటీలో ఇచ్చాం, ఇక్కడే ఇస్తున్నాం. మీరేమంటారో చెప్పండి, ఆపేయమంటారా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నంద్యాలలో పన్నెండేళ్లు మీ పక్క నుండి అభ్యర్థి చేయలేకపోయిన పనులు ఇప్పుడు చేస్తున్నాం, ఆపేయమంటారా అని చెప్పేసి అడుగుతున్నా. మీ మీరు ఈ నంద్యాల ప్రచారంలో మీరు వాడే భాష ఒక ముఖ్యమంత్రిని కాల్చి చంపమనటం, బహుశా భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రిని నడి రోడ్లో పెట్టి కాల్చి చంపండి తప్పు లేదు అని చెప్పి చెప్పినోడు అంత హీనంగా మాట్లాడే వ్యక్తి నేను ఎక్కడ చూడలే, నేను ఎక్కడ చూడలే. నేనేమంటాను, మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటి? ఆవేదనతో మాట్లాడారు. అంటే ఆవేదన ఎందుకు వచ్చింది నీకు? జైళ్ళకు పోయి ఆస్తులు దోచుకున్న ఆయనకి నీకు ఆవేదన ఉంటే సామాన్య ప్రజలు నువ్వు రెచ్చగొడితే ఏం చేయాలనుకుంటున్నావు ముఖ్యమంత్రి గారిని? ముఖ్యమంత్రి గారిని ప్రాణాలతో లేకుండా చేయాలనుకుంటున్నావా? నువ్వు తమరు ఒక మాట చెప్పారు, రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండరు అని చెప్పి చెప్పావు. ఈ రోజు తుపాకీతో కాల్చమంటున్నావు. రెండింటికి లింక్ ఏందో చెప్పాలని. రెండు వేల పదిహేడు సంవత్సరం అంతం లోపల చంద్రబాబు నాయుడు గారు సీట్లో ఉండడని చెప్పి చెప్పావు. మళ్ళీ జ్యోతిష్యం అని చెప్పారు, జ్యోతిష్యులు చెప్పారంట. ఈరోజు ఈరోజు తుపాకీతో కాల్చమంటున్నావు. నా ఉద్దేశం, నిన్న పదిహేడులో చంద్రబాబు నాయుడు ఉండడు, నేడు తుపాకీతో కాల్చండి తప్పులేదు అని అనటంలో దీని బ్యాక్గ్రౌండ్ ఏంది, దీని కుట్ర ఏంది, దీన్ని పటాపంచలు చేయాలా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏంటో బయట పెట్టాలా? ఎందుకు పదిహేడులో ముఖ్యమంత్రికి ఉండడని చెప్పావో, ఎందుకు కాల్చి చంపమన్నావో, ఈ రెండింటికి లింక్ ఏందో జగన్మోహన్ రెడ్డి బహిర్గతం చేయాలి. మీరు మీ నోటికి హద్దు లేదు. రోజా గారు రోజా గారు వచ్చి మా అమ్మాయిని, అఖిలప్రియ పసమ్మాయిని, పసమ్మాయి వేషధారణ గురించి కూడా చాలా నీచంగా మాట్లాడే స్థాయికి మీ నాయకులు వచ్చారు. మీరేం మాట్లాడుతున్నారో, మీరు హద్దులు లేకుండా మాట్లాడుతున్నారు, అవమానపరుస్తున్నారు, ఇది న్యాయమా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము రాజకీయంగా మాట్లాడతామే కానీ మీ మాదిరిగా దిగజారి మేము మాట్లాడేదానికి సిద్ధంగా లేము. మీరు చెప్పారు ఆగస్టు పద్నా పదిహేనవ తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క వాగ్దానం అమలు చేయలేదని చెప్పేసి. మీకు కళ్ళున్న కబోదులు మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు అతిపెద్ద, ప్రపంచంలో అతిపెద్ద సోలార్ వెయ్యి మెగావాట్లు సోలార్ పార్క్ పూర్తయింది. ఈ జిల్లాలో ఎయిర్పోర్ట్ నిధులు ఇచ్చి పనులు ప్రారంభమైపోయిన ఎయిర్పోర్ట్ తొందరగా ప్రారంభం కాబోతుంది. ఉర్దూ యూనివర్సిటీ మంజూరైంది, క్లాసులు కూడా మొదలైపోయినాయి. ట్రిపుల్ IT construction మొదలైపోయింది. కర్నూలులో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంబుజావర్లు ఫుట్ పార్క్ ఫుట్ పార్క్ ఆల్రెడీ ప్రారంభమైంది. Jain company drip irrigation project already start అయింది. మచ్చుమర్రి మచ్చుమర్రి ఎత్తిపోతల ఎత్తిపోతల పథకం ఆల్రెడీ I mean ప్రారంభమైంది. ఇంకా అనేక ఆయన చెప్పిన ప్రామిసెస్ లో ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ ఈరోజు అమలవుతున్నాయి కర్నూలు జిల్లాలో. అందుకని మీకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే ఇక్కడ కూడా నంద్యాలలో అభివృద్ధి జరుగుతుంది. అయితే మరింత మరింత ఎవరైతే నాగిరెడ్డి గారు ఏమైతే కోరాడో ఆయన ఆశయాల సాధన కోసం మిగతా పనులు కూడా మేము చేస్తాం. అది మా మా రెస్పాన్సిబిలిటీ. నేను ఒకటే మీకు తెలియదు, నేను అడుగుతున్నా, మీరు చెప్పిన అబద్ధాలు, మీరు భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధాలు చెప్పే వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. రెండు, పన్నెండు కేసుల్లో ముద్దాయి ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మూడు, చంద్రబాబు నాయుడు గారు పదిహేడులో ఉండడు అన్నావు, ఇప్పుడు కాల్చి చంపమంటున్నావు. దీని లింకు మీరు సమాధానం చెప్పాలి. నాలుగు, ఒక అమ్మాయిని, ఒక మహిళని, ఒక మంత్రిని మీ రోజా గారు నోరు పారేస్తున్నారు. చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన భాష మాట్లాడారు. National dress, national dress churidar, దాని గురించి కూడా మాట్లాడటం చాలా మా అందరి మనసును నొప్పించింది. మహిళల్ని అవమానపరిచే విధంగా మీ పక్కన మీ పక్కన బహిరంగ సభలో టోటల్ మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా చక్రపాణి రెడ్డి గారు మాట్లాడారు. మీరెవ్వరిని మీరు రెచ్చగొట్టి మీ ఇష్టం చెలరేగిపోమంటున్నారు. దౌర్జన్యాలు రౌడీ రౌడీజం చేసే దానికి మీ నాయకులు ఇక్కడ దిగిపోయి ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఇది శాంతియుతంగా ఎన్నికలు జరిపేదానికి, శాంతియుతంగా ఎన్నికలు జరపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
హలో బ్రదర్, వెనక్కి రండి మీరు.
మీరు రౌడీజం రచ్చ చేసి రెచ్చగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు.
కెమెరా డౌన్ చేయండి.
న్యాయం కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనా ఈ ఎన్నికలు ఎస్ ధర్మానికి అధర్మానికి, ధర్మం ప్రకారం ఆ కుటుంబంలో చనిపోయిన వ్యక్తికి, ఆ అబ్బాయికి టికెట్ మేమిచ్చాం. అధర్మంగా నువ్వు తీసుకుని వచ్చి ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్ని అక్రమాలతో నీ డబ్బుతో ఇక్కడ ఓడించాలని చూస్తున్నారు. మాది ధర్మం, మీది అధర్మం. మేము నీతి పరులు, మీరు అవినీతి పరులు. మీరు పన్నెండు కేసుల్లో వేల కోట్లు జప్తు చేయించుకున్నాడు. మీరు నలభై ఏళ్ల చరిత్రలో అవినీతిని దరిదాపులకు రానికుండా ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇరవై మూడో తేదీ ఎన్నికల్లో ప్రజలు బ్యాలెట్ రూపంలో మీకు చూపిస్తారు, సినిమా చూపిస్తారు. కానీ పరిధులు దాటి మాట్లాడబాకండి జగన్మోహన్ రెడ్డి గారు. బై ఎలక్షన్ ఇది. మూడు సంవత్సరాల తర్వాత ఒక ఎలక్షన్ వచ్చింది. మీరు వీధుల్లో తిరిగి ఏంటంటే అటు మాట్లాడితే ప్రజలు సహించరని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. శాంతియుతంగా ఎన్నికలు జరిపేదానికి జగన్మోహన్ రెడ్డి సహకరించాలా? మీ పాత పద్ధతులు ఇక్కడ నంద్యాలలో నంద్యాలని మీరు అడ్డంగా మీరు వాడుకోవాలని ప్రయత్నం చేస్తే కుదరదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మెయిన్ గా మెయిన్ గా నేను చెప్పేది ఒకటే పాయింట్ మీ అందరికీ.
పదే పదే మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులో ఉండడు ఉండడు ఆ సీట్లో ఉండడు అని చెప్పావు. ఈరోజు కాల్చమంటున్నావు. దీని వెనుక కుట్ర ఏందో బహిర్గతం చేయాలి.